ముప్పై మూడో డివిజన్లో మూడు సిమెంట్ రోడ్లకి ఈరోజు శంకులు ఈ యొక్క ముప్పై మూడో డివిజన్లో మూడు సిమెంట్ రోడ్లు కూడా వేగవంతంగా నాణ్యత ప్రమాణాలతో అందిస్తామని మాట ఇస్తూ ముప్పై మూడో డివిజన్లో ఈరోజు ప్రారంభించే రోడ్లు సరిపోవు ఇంకా చాలా చాలా రోడ్లు అదేవిధంగా కాలం సాగాల్సి ఉంది వీటన్నిటి కోసం రాబోయే రోజుల్లో వచ్చే రెండు నెలల్లో ఒక్క ముప్పై మూడో డివిజన్ అభివృద్ధి పనుల కోసం రాబోయే రెండు నెలల్లో ఒక్క ముప్పై మూడో డివిజన్ అభివృద్ధి పనుల కోసం కోటి రూపాయలు నిధులు విడుదల చేసుకున్నామని ఈ యొక్క ప్రాంతంలో పేదవాళ్లు సామాన్య కుటుంబాలు అత్యధికంగా నివసించే ప్రాంతం ఈ యొక్క ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన కోసం స్థానిక ఎమ్మెల్యేగా ఎన్ని రకాల అవకాశాలుంటే అన్ని రకాల అవకాశాలతో ప్రత్యేకంగా దృష్టి సారిస్తాం అదేవిధంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ప్రజలను కూడా నేను కోరేది ఒకటే ఇక్కడ ఆ యొక్క ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాల్లో ముఖ్యంగా పారిశుధ్య కార్యక్రమాల్లో ప్రజల సహకారం ప్రజల భాగస్వామ్యం ఎంతో అవసరం స్థానికంగా ప్రజలు అభివృద్ది కార్యక్రమాల్లో పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకునే విషయంలో ప్రజలు భాగస్వాములు అవుతారు అక్కడే అభివృద్ది వేగవంతంగా సాగుతుంది ఆ విధంగా స్థానికంగా ఉన్న ప్రజలందరూ కూడా కులాలకు అతీతంగా మతాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా ఎన్నికలు పూర్తయినాయి కాబట్టి రాజకీయ భేదాలు వాదాలు వివాదాలు లేకుండా అందరూ కలిసికట్టుగా ప్రాంతాల అభివృద్దికి ప్రశాంత వాతావరణంలో పనిచేసుకోవాలని చెప్పి అంది కోరుకుంటూ నా లక్ష్యం ఒకటే తెలుగుదేశం పార్టీ కూటమి సంక్షేమ పథకాలు ఏదైతే ప్రజలకు అందిస్తుందో ఆ సంక్షేమ పథకాలు అరులందరికీ అందాలా ఎక్కడికక్కడా అభివృద్ది కార్యక్రమాలు వేగవంతంగా జరగాల ఇంకా ఇంకా చానా చానా జరగాల అదేవిధంగా ఐదేళ్లుగా నష్టపోయిన ఆర్థికంగా దివాలా దీసిన ఆంధ్రప్రదేశ్ ఆనాడు వైఎస్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఐదేళ్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో రెడ్డి గారి అనాలోచిత అరాచక విధానాలతో రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీసింది ఈ పరిస్థితుల్లో రాష్ట్రాన్ని మళ్లీ గాడిలో పెట్టేదానికి చంద్రబాబు నాయుడు గారు తన అనుభవంతో పనిచేస్తూ ఉన్నారు సంపద సృష్టించి ప్రజలకి అనేక కార్యక్రమాలు చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నారు ఇంత ఇబ్బందుల్లో కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అభివృద్ది కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అదేవిధంగా ప్రపంచంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులందరినీ కూడా ఆంధ్రప్రదేశ్ ఆహ్వానించి వారికి కావాల్సినటువంటి అన్ని అవకాశాలు కల్పించి రాబోయే రోజుల్లో మన బిడ్డలకి లక్షలాది మంది ఉద్యోగాలు ఇచ్చేదానికి కూడా చంద్రబాబు నాయుడు గారు సమగ్ర ప్రణాళిక రూపొందించి ఆ దిశగా ఒక క్రమ పద్ధతిలో ముందుకు సాగుతున్నారు అదేవిధంగా నెల్లూరు భోజన నియోజకవర్గంలో కూడా వారి ఆలోచనల్ని వారి ఆకాంక్షల్ని అనుగుణంగా పనిచేస్తామని చెప్పి మాట ఇస్తాం అంతిమంగా నాయకులు కార్యకర్తలకి మేము మనం చేసేది ఒకటే నిరంతరం ప్రజల్లో ప్రజల గుర్దేశం స్థానం సంపాదించండి ప్రజలకి అందుబాటులో ఉండండి ఎక్కడ ఏ చిన్న పొరపాటు జరిగినా ఎమ్మెల్యే కార్యాలయం తీసుకోవాలని కోరుకుంటూ ప్రజలు కూడా పిలుపునిస్తూ ఉన్నారు ఎక్కడైనా మీకు ఏ అవసరం ఉన్నా కూడా స్థానికంగా ఉన్న నాయకులను కానీ లేదా డిజిర్ కార్పొరేటర్లు కానీ లేదా నేరుగా ఎమ్మెల్యేగా నాకైనా కానీ మీరు ఫోన్ చేస్తే ఎల్లవేళలా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నిరంతరం ప్రజల మధ్యలో ఉండే ఎమ్మెల్యేగా విందు సాగుతారని తెలియజేస్తా I'm para...

புதுவா மீடியா எனக்குற மீடியா எனக்குறேன் நினைக்கிறேன் एन्ड एन्ड हागन सर वाले बापा रन नक्रम एन्ट एन्ट एन्ड भाग बनायो एकर ए र लुगाको त A no, ver, no, no. اوکے سر اوکے 공공 자 ஆடி ஆடி ஆறி போறாங்க நீ ஆக யா யா எஸ்கேப் போறாங்க போற என்ன பண்ணுறாங்க யாரெல்லாம் விக்க போறாங்க வா இங்க வந்து